సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. నవలా స్రవంతి శీర్షికన కొడాలి సాంబశివరావు రచించిన హరిచందన వింటున్నాం కదా. మూడవ భాగం. ఇప్పటి వరకు జరిగిన కథ. హరి చందన గతంలో ప్రేమించుకొని ఉంటారు. కానీ ప్రస్తుత పరిస్థితిలో హరి చందను చందనను దూరం పెడుతూ ఉంటాడు. అతనికి ఆమె మీద అనుమానం ఉంటుంది. కానీ చందన ప్రతిసారి అతన్ని బతిమలాడుతూ ఎంతగానో ప్రాధేయపడుతుంది. అయినా హరి మనసు కరగదు. ఈసారి చందన హరి వాళ్ళ రూమ్కి వచ్చి ఇంకా తనని బతిమాలే అవకాశం ఉండదని, తనకి పెళ్లి ఫిక్స్ అయిందని చెప్తుంది. హరి లోపల బాధపడినా బయటకి మాత్రం కఠినంగా ఆమెని దూరం దూరం పంపించేస్తాడు. చందన విసురుగా తిట్టి తనకి ఇలాంటి పరిస్థితి తప్పకుండా ఎదురవుతుందని, అర్హత లేని వ్యక్తిని ప్రేమించి భంగపడ్డానని ఎంతో బాధపడుతూ వెళ్ళిపోతుంది. హరి మనసులో తన జ్ఞాపకాలు కదలాడతాయి. హరి చిన్నప్పుడు తన పక్కింట్లో ఉండే రజని వాళ్ళ మేనత్త కూతురు చందన ప్రతి సంవత్సరం సెలవులకి వాళ్ళ ఊరు వచ్చేది. అప్పుడు అందరూ కలిసి ఆడుకునేవారు. అలా తన బాల్య జ్ఞాపకాలు కళ్ళ ముందు మెదులుతాయి. మరి తర్వాత కథ ఇలా సాగుతుంది. మా అమ్మ మీతో మాట్లాడితే చంపేస్తానంది. నాకు భయం వేసింది. నాకు జ్వరం తగ్గాక ఇద్దరం మీ అమ్మ దగ్గరకు వెళ్దాం, ఇంకెప్పుడు పోట్లాడమని కలిసి ఆడుకుంటామని చెబుదాం అంది చందన. తన మంచం పక్కనున్న స్టూల్ మీద నుంచి రెండు నారింజ తొనలు తీసి హరికి అందించింది. ఒకటి చాలే అంటూ మరోటి ఆ అమ్మాయికే ఇచ్చాడు హరి. ఆ అమాయకపు పసి హృదయాలు అంతలోనే ఏకమయ్యాయి. క్షణికమైన కోపతాపాలు లేవు, ఈర్ష్య అసూయలు లేవు. వాళ్ళిద్దరి మధ్య జరిగిందంతా మర్చిపోయారు. రజనీతో కూడా కలిసి కబుర్లు చెప్పుకుంటూ ఉండిపోయారు. అందుకే అంటుంటారు, పసివాళ్ల కోపతాపాలు పాలు పొంగినంతసేపు ఉండవని. నీ పేరు హరి కదూ, బావుంది. హాతో మొదలయ్యే పేర్లంటే నాకిష్టం. నా ఫ్రెండ్స్ అందరూ అంతే, హరిత, హరిణి, ఇప్పుడు హరి అంది చందన నవ్వుతూ. కుడిచేతి చూపుడు వేలు మధ్య వేలు చివర్ల దగ్గర కలిపి సున్నాలా చేశాడు హరి. చందన ఏమిటన్నట్లు చూసింది. అయితే మన జత పండు కదూ అంటూ చేయి ముందుకు చాచాడు ఉత్సాహంగా. అతను చేసే సైగా అర్థమైంది చందనకు.
నవ్వుతూ సున్నాలా ఉన్న వేళ్ళని నొక్కింది చందన పండు అన్న భావాన్ని సూచిస్తూ. We are real friends here after అంది. ఇంట్లోంచి అనసూయమ్మ వచ్చింది. హరిని చూసిందామె. ఇద్దరూ మాట్లాడుతూ ఉండటం చూసి ఆశ్చర్యపోయింది. చందన భయపడ్డది, తన తల్లి అతన్ని ఏమంటుందో అని. అనే ముందుగా అంది, పాపం హరి తప్పు లేదు మమ్మీ, నేనే ముందు మొట్టికాయ వేశాను, తనేమో చిన్నగానే కొట్టాలనుకున్నాడు, అది పెద్దగా తగిలింది, నాకు జ్వరం తగ్గిపోయింది మమ్మీ అంది. పిల్లల మనస్తత్వం గురించి తెలిసిన ఆమె నవ్వుతూ వెళ్ళి పోయింది స్టూల్ మీద గ్లాస్ తీసుకుని. ఆ రోజంతా హరికి ఎంతో ఉత్సాహంగా ఉంది, ప్రశాంతంగా ఉంది, మనస్సు తేలికైనట్లు గాల్లో తేలినట్లుగా ఉంది. ఇంత ఆనందానికి కారణం చందన. తన చేత చెంపదెబ్బ తిన్న చందన తిరిగి తనతో మాట్లాడదని అనుకున్నాడు. కానీ చందన ప్రేమపూరితంగా పలకరించింది, తనంటే ఇష్టమే అని ప్రకటించింది. తనతో ఇంకెప్పుడు తగవు పెట్టుకోదట, అలగదట. ఎన్ని కబుర్లు చెప్పింది. అవన్నీ తలపుకు వస్తే అతనికి పట్టరాని ఆనందంగా ఉంది. మరోసారి పడుకునే ముందు వెళ్ళి చందనను చూసి వచ్చాడు. ఎందుకు మళ్ళీ వచ్చావు? ఆశ్చర్యపోతూ అడిగిందామె. నిన్ను చూడాలనిపించింది. జ్వరం పూర్తిగా తగ్గింది కదూ? తగ్గిపోయినట్లు తలాడించింది చందన. ఇంకేం మాట్లాడాలో బోధపడలేదు హరికి. కాసేపు కూర్చున్నాడు. చందన మగతగా నిద్రలోకి జారుకుంది. ఆమె నిద్రపోయేంతవరకు ఉండి మనసు తృప్తి చెందాక తిరిగి వచ్చాడు హరి. ఆ రోజు ఆదివారం హరికి బడి లేకపోవడంతో బోరుగా ఉంది. ఏదో ఒక సాహసం చేసి థ్రిల్ అనుభవించాలని ఉంది. పొద్దున్నే చందన ప్రత్యక్షమైంది. అప్పుడే తలస్నానం చేసినట్లు సిల్క్ పావడాలో అందంగా ఆకర్షణీయంగా ఉంది. చందన, మా ఊర్లో పెద్ద చెరువు ఉంది, నీకు తెలుసా అని ఉత్సాహభరితంగా అడిగాడు హరి. ఆ మాటలకు చందన మూతి ముడిచింది. అదో పెద్ద విశేషమా ఏంటి, మా ఊర్లోనూ ఉన్నాయి పెద్ద పెద్ద చెరువులు అని అదో పెద్ద విషయం కానట్లు తే తేలిగ్గా చెప్పింది చందన. చెరువు పేరు చెప్పగానే పట్నం పిల్ల కుతూహల పడుతుందని భావించాడు హరి. కానీ తాను ఆశించిన అభిమానానికి బదులు చీత్కారం లభించింది. అతని చిన్నారి మనసు చివుక్కుమంది. మా ఊరు చెరువులో పెద్ద పెద్ద తామరలున్నాయి తెలుసా? మా స్కూల్లో ఏదైనా ఫంక్షన్స్ జరిగితే తామర పూలు తేవడం నా వంతు. ఇలా ఒక చేత్తో తామర పూలు తేవడం, మరో చేత్తో ఈదటం నాకు అలవాటు. నాకు ఈత బాగా వచ్చు. నీళ్లలో పిల్లి మొగ్గలు కూడా వేయగలను. నేను నీళ్లలో దిగి తామరలు తెస్తుంటే స్నేహితులంతా ఒడ్డున చూస్తూ ఎదురు చూడటం అదో రకమైన థ్రిల్. అదంతా కథగా చెబుతుంటే అతనొక హీరోలా గోచరించాడతను.
చందనకు అబ్బురం అనిపించింది. సినిమాల్లో తప్ప నిజమైన తామరతూళ్ళు ఆమె ఎప్పుడు చూడలేదు. తమ ఊర్లో కూడా పెద్ద చెరువు ఉంది గాని నాచు తప్ప మరేమీ లేదు అందులో. క్యాలెండర్ బొమ్మలో లక్ష్మీదేవి పక్కన తామర తూళ్ళు చూసింది తను. అలా ఉంటాయి కాబోసు, తప్పక వాటిని చూడాలనుకుంది చందన. తన కోరికను అతని ముందు పెట్టింది. వెళ్ళి తెచ్చుకుందాం హరి, బుంగమూత పెట్టి బతిమాలింది చందన. అలా బతిమాలుతుంటే లోలోన గర్వంగా ఇష్టంగా ఉంటుంది అతనికి. ఇప్పుడొద్దులే, సాయంకాలం వెళ్దాం అన్నాడు హరి. చందన సరేనని తలూపింది. బడి నుంచి నేరుగా ఇంటికెళ్ళి ముఖం కడుక్కొని వచ్చాడు. పద వెళ్దాం అన్నాడు. ఉండు, రజనీని పిలుచుకొస్తా అంది చందన. అబ్బా, మా అమ్మ చూసిందంటే గొడవ చేస్తుంది. ఈ వేలప్పుడు చెరువు దగ్గరికి వద్దని, త్వరగా రా తొందర చేశాడు హరి. ఇదిగో వన్ మినిట్, షూస్ వేసుకొని వస్తా. చందన షూస్ కోసం లోపలికి వెళ్ళబోయింది. అబ్బా, ఆలస్యమైతే మా అమ్మ మీ అమ్మ చూస్తారు, మనల్ని వెళ్ళనివ్వరు, త్వరగా వెళ్ళి వచ్చేద్దాంరా తొందర పెట్టి తీసుకుపోయాడు. షూస్ వేసుకోకుండానే బయలుదేరింది చందన. త్వర త్వరగా నడుస్తున్నారు. అలవాట్లేక వట్టికాళ్ళతో నడవటం కష్టంగా ఉంది చందనకి. గులకరాళ్ళు గుచ్చుకుంటున్నాయి. అయినా ఓర్చుకుంటూ హరి వెంట నడుస్తుంది. సాక్సు, కాన్వాస్ షూస్తో తప్ప బయటికి వెళ్ళటం అలవాట్లేదు ఆ అమ్మాయికి. తామర పూలు తెచ్చుకోవాలని, అవి ఎలా ఉంటాయో తన ఊరెళ్ళిన తర్వాత తన ఫ్రెండ్స్ అందరికీ చెప్పాలని ఉంది. అనిత వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊర్లో నుంచి ఊర్లోకొచ్చి ఒకటే వర్ణించటం వాళ్ళ అరటి తోట గురించి. ఇప్పుడు తను చెప్పొచ్చు ఇక్కడ చెరువు, తామర పూలు గూర్చి. అదేమిటి ఆ చెట్లు అలా ఉన్నాయి? తాటి చెట్లంటే అవేనా అంది చందన పొడవుగా ఉన్న పొడి చెట్టు పాడి చెట్టు వంక చూస్తూ. అవునవును, కాస్తాగు, తాటి ముంజలు కోసిస్తాను అంటూ ఓ తాటి చెట్టుని చెరచెర ఎగబ్రాకాడు హరి. చందన ఆశ్చర్యంగా చూస్తోంది. ఆ అబ్బాయి అలా అలా పై పైకి ఎక్కేస్తూ ఉంటే పాతాళ భైరవిలో తోటరాముడు గుర్తుకొచ్చాడు. అబ్బా, ఇంగ్లీష్ లెసన్లో హీరోయిన్ did అంటే ఇదేనేమో. హరి ఇవన్నీ ఎలా నేర్చుకున్నాడు? మొత్తానికి మంచి ఫ్రెండ్ దొరికాడు అనుకుంది చందన. పైకి వెళ్ళినంత త్వరగా కిందికి వచ్చేశాడు. దబ్బున రెండు తాటికాయలు తెంపి కింద వేసి నిక్కర్ జోబులో నుంచి చాకు తీసి చకచకా వలిచాడు. తాటి ముంజలు తీసి చందనకిచ్చాడు. అలా చిదమకు, లోపలున్న నీరు కారిపోతుంది. ఇలా రంధ్రం చేసుకొని అలా తాగేసి తర్వాత తిను ప్రాక్టికల్గా చూపించాడు. తాటి ముంజలు చాలా బాగున్నాయి. అవును, అంతెత్తు తాటి చెట్టు నుండి కింద పడితే ఎలా అంది చందన తింటూ. మొదట్లో సగం చెట్టు ఎక్కి కింద పడ్డాను చాలాసార్లు. ఇదిగో చూడు ఒళ్ళు ఎలా గీరుకుపోయేదో తన కడుపు మీద గీరుకుపోయిన చారల్ని చూపించాడు. అతన్ని చూసి ఆమెకి జాలేసింది. మెచ్చుకోలుగా చూసింది. తాటి ముంజలు తింటూ చెరువు కేసి నడవసాగారు.
అబ్బా! ఉన్నట్టుండి కేక వేసింది చందన. ఆ అమ్మాయి కాల్లో ముళ్ళు గుచ్చుకుంది. పాదం పట్టుకుని నేల మీద కూలబడింది. కళ్ళ నిండా నీళ్లు, ముఖమంతా బాధామయమై ఎర్రగా కందిపోయింది. చప్పున చందన పాదం అందుకుని ఒడిలో పెట్టుకున్నాడు. వైనంగా ముళ్ళు తీసేశాడు. ముళ్ళు లాగితే దాని వెంట రక్తం చిమ్మింది. నోరు పెట్టి ఆ రక్తాన్ని పీల్చి ఉమ్మేశాడు. చందనకి మనసంతా అదోలా అయింది. తనకి ముళ్ళంటేనే భయం. ఇంతవరకు ఎప్పుడు గుచ్చుకోలేదు. ఇప్పుడేమో రక్తం కూడా వచ్చింది. అమ్మో, పుండైపోతే ఎలా? ఆ మాటే అంది హరితో. నోటితో రక్తం పీల్చేశాగా, ఏమి కాదులే. చేయి ఆసరా ఇచ్చి ఆమెను లేపాడు. పది అడుగులు వేసేసరికి నొప్పి తగ్గినట్లయింది చందనకి. చెరువు దగ్గరకు వచ్చేశారు. చెరువు నిండా నీళ్లు, తామరపూలు. ఆ సాయంకాలం వేళలో మనోజ్ఞంగా ఉంది దృశ్యం. ప్రకృతి సిద్ధమైన వాతావరణానికి దూరమైన చందనకి అదంతా ఓ సినిమా దృశ్యంలో ఉంది. చప్పట్లు కొడుతూ ఆనందం వ్యక్త వ్యక్తపరిచింది. చేపపిల్లలకై చెరువు నీటి మట్టం మీద పల్టీలు కొడుతున్న లకుముకి పిట్టల్ని చూస్తూ తాను గంతులేసింది. ఇదిగో నీరు ఈ తూముగుండా బయటకు వదులుతారు. ఆ అరటి తోటలన్నీ ఈ నీటితోనే పండుతున్నాయి. తనకు తెలిసిందంతా చెప్పసాగాడు చందనకు. ఒకవైపు అరటి తోటలు, మరోవైపు తామర పూలతో నిండి తొణికిసలాడుతున్న పూర్ణ జల తటాకము. చందన కొన్ని నిమిషాలు అలాగే చూస్తూ ఉండిపోయింది. ఆ అమ్మాయి మనసు ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంది. నాకు పూలు తెచ్చివ్వవా అంది చందన. ఓఎస్, ఇలా పట్టుకో అంటూ పటపట షరు గుండీలు తీసి షర్టు గుండీలు తీసి షర్టు చందన చేతికిచ్చాడు. నిక్కరు గుండీలు తీసి మోకాళ్ళ వరకు విడిచేశాడు. ఏయ్, ఏమిటిది, సిగ్గు కాదు, చీ అంది చందన ముఖం చిట్లించి పక్కకు తిప్పుకుంటూ. దుడుకువాడైనా కల్లా కపటం తెలియని హృదయం హరిది. పట్నవాసపు వాసనలతో సినిమాలు అవి చూసి అప్పుడప్పుడే లోకం అర్థమవుతున్న మనసు చందనది. సిగ్గులేదు బొగ్గులేదు, తడి నిక్కర్తో ఇంటికెళ్తే అమ్మ తంతుంది, జాగ్రత్తగా పట్టుకో అంటూ నిక్కర్ చందన మీదకి విసిరేశాడు. చెరువులో దిగాడు. ఈదటం ఆశ్చర్యంగా చూస్తుంది చందన. రెళ్ళు దుబ్బల్ని దాటుకుంటూ ఈదుతున్నాడు. తామర పూల వైపుగా పోసాగాడు. మరో పది గజాల దూరంలో ఉన్నాయి పూలు. అంతే, బుడుంగుమని మునిగిపోయాడు హరి. బుడబుడమని బుడగలు నీటిపై తేలాయి. భయం వేసింది చందనకి. హరి, బయటకు వచ్చేసేయ్, పూలు లేకున్నా పర్వాలేదు వచ్చేసేయ్ గట్టిగా అరిచింది. గొంతు బొంగురుపోయింది. ఏడుపు కూడా రాలేదు. గుండె గడ్డ కట్టుకుపోయినట్టుంది. ఏమి చేయటానికి చెరువుగట్టునే అటు ఇటు పరిగెత్తింది.
హరి మునిగిన ప్రాంతాలకేసి మరీ మరీ చూస్తోంది. నీరు అల్లకల్లోలంగా ఉంది. తామర పూలు కూడా విపరీతంగా కదిలిపోతున్నాయి. ఒకవేళ హరి కాళ్ళకి నాచు లాంటిది ఏదైనా చుట్టుకుందేమో, ఎలా ఈదగలడు? అందుకే మునిగిపోయి ఉంటాడు. అయ్యో ఎలా? చుట్టూ ఎవరూ లేరే, ఎవరు సాయం చేస్తారు? ఒక్కసారిగా ఏడుపు పెద్ద పెట్టున వచ్చింది ఆమెకు. ఏడుస్తూ కూర్చుంది చందన. ఇంటికి ఎలా వెళ్ళాలి? చందన సంగతి ఎలా? దిగులు పట్టుకుంది. ఎందుకలా ఏడుస్తున్నావు? ఏమైంది? మాటలు విని తలెత్తి చూసింది చందన. ఎదురుగా హరి. అతని చేతిలో కుప్పలుగా తామర పూలు తూడులతో సహా ఉన్నాయి. సంతోషంతో ఉక్కిరి బిక్కిరైంది చందన. అమ్మో ఎంత డేంజర్, బయటికెలా వచ్చావు అంది ఏడుపు దిగమింగుతూ. తామర తూడు చివరంట రావాలంటే మునిగి తేవాల్సిందే, అందుకని మునిగాను. చూడు ఎన్ని పూలో. చందన పాదాల ముందు గుట్టగా పోశాడు. సరే చాలా బాగున్నాయి, ముందు నిక్కరు షర్టు వేసుకో అందించింది. ఇప్పుడు ఆ అమ్మాయిలో సిగ్గు బిడియము లేవు. హరి గుడ్డలు వేసుకున్నాడు. పూలన్నీ నీళ్లు ఓడుతున్నాయి. వాటన్నిటినీ ఇంటికి తీసుకెళ్లాలని ఉంది చందనకు. నీళ్లు కారుతున్న పూలను ఎలా తీసుకెళ్లాలో అర్థం కాలేదు. హరి, పూలు ఇంటికి ఎలా తీసుకెళ్దాం? ఇటుతే నేను తెస్తాను, పద, చీకటి పడుతుంది అని పూలు అందుకుని కదిలాడు. హరి చందన ఇద్దరు ఒకరినొకరు అనుసరించారు. మధ్యలో మళ్ళీ కబుర్లలో పడ్డారు. నీకింత ధైర్యం ఎక్కడిది? నువ్వు నీళ్ళల్లో మునిగిపోయావనుకుని నేనెంత భయపడ్డానో తెలుసా అని అంది అబ్బురంగా చూస్తూ. కళ్ళు గర్వంతో మిలమిల మెరిశాయి. పెదవులు కూడా చిన్నగా కదిలాయి. నవ్వితే నువ్వు చాలా బాగుంటావు, చందన కాంప్లిమెంట్. హరి చందన వంక చూసి నవ్వుతూ, నిజంగా నేను బాగుంటానా చందన అని అడిగాడు. బాగానే ఉంటావు, కానీ ఏమిటి శుభ్రంగా ఉండవు చూడు, నాలాగా నీట్గా ఉంటే ఇంకా బాగుంటావు. పల్లెటూరు కదా ఇది. సరే నువ్వు చెప్పినట్లు రేపటి నుంచి శుభ్రంగా ఉంటాను అని అన్నట్లే మరుదినం కొత్త దుస్తులు ధరించి నీట్గా తల దువ్వుకొని వచ్చాడు. ఆ దుస్తుల్లో నిజంగా రాజకుమారుడిలా ఉన్నాడు. వెరీ గుడ్, ఇప్పుడు నువ్వు చాలా బాగున్నావు, నువ్వెప్పుడు ఇలాగే ఉండాలి. ఎందుకు? ఇలా ఉంటేనే నాకు ఇష్టం. హరి మనసు పొంగిపోయింది. పట్నంలో చదివి పట్నం నాగరికతలో పెరిగిన చందన తనను మెచ్చుకుంది. తను బాగుంటాడు, తనంటే చందనకిష్టం. ఏమైనా సరే రోజు ఇలాగే శుభ్రంగా ఉండాలి, దర్జాగా ఉండాలి, చందన మెప్పు సంపాదించాలి అని మనసులో బలంగా పడింది. ఆ రోజు నుంచి చందన అతనికి ఎన్నో పద్ధతులు, మంచి అలవాట్లను నేర్పింది. సెలవు రోజులన్నీ ఎన్నో కబుర్లు, ఎన్నో ఆటలు, ఎన్నో చిలిపి తగువులతో సరదాగా గడిచిపోయింది వారికి. ఆ కొద్ది రోజుల్లో వారి హృదయాలు చెలిమితో ముడిపడిపోయాయి.
సెలవులు అయిపోగా చందన తిరిగి తమ ఊరు వెళ్లే రోజు ఎంతో బాధపడింది. ఈ నెల రోజుల్లో ఎంతో అనుబంధాన్ని ఏర్పరచుకుంది. ఇప్పుడు అతన్ని వదిలి వెళ్ళాలంటే చాలా బాధేసింది. అతనికి అలాగే ఉంది. చంద్ర, మళ్ళెప్పుడొస్తావు? నీళ్లు నిండిన కళ్ళతో అడిగాడు హరి. ఈసారి సెలవుల్లో నేను వస్తాను. ఈసారి ఎక్కడికి? మీ ఊరు వస్తాను. నేనెప్పుడు హైదరాబాద్ చూడలేదు. అలాగే మమ్మీతో చెప్పి తీసుకెళ్తాలే. ఉత్తరాలు రాస్తావా? తప్పకుండా వస్తాను హరి అని విడలేక విడిచిపోయింది అతన్ని చందన. ఆ పసి వయసు, ఈ వయసులో స్నేహాలు ఎన్నటికీ చెదిరిపోవు. కల్మషం లేని ఈ పసి వయసులో మనసులో పడిన ముద్రలు, ఆ తీపి గుర్తులు జీవితాంతం గుర్చుకు గుర్తుకుంటు ఉంచుకుంటారు కొందరు. అలా వారి మనసులో ఒకరంటే ఒకరికి వల్ల మాలిన అభిమానం ఏర్పడింది. కాలంతో పాటు వారి అభిమానం కూడా పెరిగింది. కాలపురుషుడు ఎవరి కోసమూ ఆగడు, ముందుకు పరిగెడుతూనే ఉంటాడు. కాలచక్రం ఇరుసులో ఎన్ని రోజులో కరిగిపోవడం, ముందుకు జారిపోవడం సహజమే కదా. టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వచ్చాయి. హరి సెకండ్ క్లాస్లో పాస్ అయ్యాడు. ఫస్ట్ క్లాస్ వస్తుందనుకున్నాడు. సెకండ్ ర్యాంక్ వచ్చినందుకు కాస్త అసంతృప్తిగా ఉన్నా మొత్తం మీద హై స్కూల్ చదువు పూర్తయినందుకు ఒక రకమైన రిలీఫ్ కలిగింది అతనికి. తను పాస్ అయినట్లు చందనకు లెటర్ రాయాలనుకున్నాడు. ముందుగా ఇంటికెళ్ళి అమ్మానాన్నలకు చెప్పాడు. వాళ్ళు కూడా ఎంతో సంతోషించారు. కొడుకు శ్రద్ధగా చదివి వృద్ధిలోకి రాగలడని వెంకట్రామయ్యకు ఎంతో విశ్వాసముంది. తమ వంశం నిలబెట్టేది వాడొక్కడేనని కొడుకు మీద ఎన్నో ఆశలున్నాయతనికి. జానకమ్మ పాయసం చేసి పెట్టింది. నువ్వు పాస్ అవ్వకపోతే మరెవరు పాస్ అవుతార్రా కన్నా అని కొడుకును మెచ్చుకుందామె. నాకు తెలుసమ్మా, నువ్వు కష్టపడి చదివి పరీక్షలు రాశావు. ఇది నీకు తొలిమెట్టు. ఈ విజయ పరంపరలతో ఉత్సాహంగా ఇంకా ముందుకెళ్ళాలి. నిన్ను కలెక్టర్ చేయాలని నా ఆశ. మన వంశంలో ఎవ్వరూ చదవనంత గొప్ప చదువులు నువ్వు చదవాలి, నా పేరు నిలబెట్టాలి కొడుకు భుజం తడుతూ గొప్పగా దర్పంగా అన్నాడాయన. తండ్రి ప్రోత్సాహం హరికి నూతనోత్సాహాన్ని కలిగించింది. భర్త మాటలు జానకమ్మకు అంతగా రుచించలేదు. చాలెద్దు మీ మాటలు, చదువు చదువు అని వాణ్ణి ఊరు నుంచి వెళ్ళగొట్టేట్టున్నారు. అదేం మాట జాని, మన ఊర్లో హై స్కూల్ వరకే ఉంది. మరి పై చదువులు చదవాలంటే ఏ టౌన్కో వెళ్ళక తప్పుతుందా?
అంటే నా కన్నాని పై చదువుల పేరిట నా నుంచి దూరం చేసి పరాయి ఊళ్ళో పడేస్తారా? కొడుకు దూరం అవుతాడేమోనన్న బెంగ ఆమె కంఠంలో స్పష్టంగా వినిపించింది. తప్పదు జానీ, వాణ్ణి హైదరాబాద్ తీసుకెళ్ళి మంచి కాలేజీలో చేర్పిస్తాను. బాగున్నాయండి మీ మాటలు. ఉన్నది ఒక్కగానొక్క నలుసు, కళ్ళలో పెట్టుకు పెంచాను. ఇప్పుడు చదువుల పేరిట వాడు దూరంగా ఉంటే నేను భరించలేను. ఒక్కరోజన్నా వాణ్ణి వదిలి ఉండలేను. అవ్యాజమైన మాతృప్రేమతో ఆమె హృదయం పొంగి పొరలింది. కళ్ళు చెమ్మగిల్లాయి. వెంకట్రామయ్య భార్య వంక చూసి ముఖం చిట్లించాడు. ఆమె ధోరణి అతనికి నచ్చలేదు. జానీ, నీకు అన్నీ అతిగా ఊహించడం అలవాటు. వాడేదో పరాయి దేశం పోబోతున్నట్లు ముందుగా నీ ఏడుపేమిటి? వాణ్ణి వదిలి నువ్వు ఉండలేవని ఎదిగే ఈ కుర్రాన్ని చదువు మాన్పించి ఆడపిల్లల ఇంట్లో కూర్చోబెట్టమంటావా? తల్లిగా నువ్వు వాడి శ్రేయస్సును కోరావే తప్ప ఇది ఆదిలోనే హంసపాదిలా ఆటంకపరచకూడదు అని కొంచెం తీవ్రంగా మందలించాడు వెంకట్రామయ్య. నీళ్లు నిండిన కళ్ళతో భర్త వంక జాలిగా చూసింది జానకమ్మ. తల్లిదండ్రుల మాటలు వింటున్న హరికి వాళ్ళ మాటలు విచిత్రంగా తోచాయి. తండ్రి ఆలోచన సరళి తనకు మాదిరే ఉంటుంది. తనకు పెద్ద పెద్ద చదువులు చదివి గొప్పవాడు కావాలని ఉంది. కానీ అమ్మ అమ్మకు తనంటే ఎంతో పిచ్చి ప్రేమ. పొరుగురుకు వెళ్ళి చదువుకోవడం ఆమెకిష్టం లేదు. ఒక్కరోజు కూడా తనను వదిలి ఉండలేదు. నిజమే, అమ్మంటే తనకు ఇష్టమే. అయితే చదువుకోవాలన్న తన ఆశల మీద అమ్మ నీళ్లు చల్లుతుంది. అది తనకిష్టం లేదు. ఆ మాటే చెప్పాలి. అలా చెబితే అమ్మ బాధపడుతుందేమో అని కాసేపు తనలో తనే తర్జన భర్జన చేసుకున్నాడు హరి. చివరకు ధైర్యం తెచ్చుకొని ఇలా అన్నాడు. నాన్న, నేను హైదరాబాద్ వెళ్ళి చదువుకుంటాను. నువ్వు ఆశించినట్లు పట్టుదలగా చదివి కలెక్టర్నవుతాను. కొన్నాళ్ళు ఆ ఆ సిటీలో ఉండాలని, అక్కడే చదువుకోవాలని నాకు ఆసక్తికరంగానే ఉంది. ఆ మాటలకు కొడుకు ముఖంలోకి బెదురుగా చూసింది జానకమ్మ. ఒరే కన్నా, అంత పెద్ద సిటీలో నువ్వు ఒక్కడివే ఎలా ఉంటావురా? అమ్మ పక్కన లేకపోతే నీకు అన్నం కూడా సహించదే. అక్కడ నీ ఆలనా పాలన ఎవరు చూస్తారు? అలాంటి పాడు చదువులు మనకొద్దు నాయనా. దేవుడు మనకింత ఆస్తిపాస్తులు ఇచ్చాడు. హాయిగా ఇంటి పట్టున కూర్చుని అనుభవించక ఎందుకొచ్చిన కర్మ చెప్పు. ఈసురు మన పరాయి ఊళ్ళో పట్టుకుని పాకులాడటం నాకెంత మాత్రమూ ఇష్టం లేదు అని తన బాధను వెళ్ళగక్కింది జానకమ్మ. తల్లి అమాయకత్వానికి నవ్వు వచ్చింది. ఏంటమ్మా నీ చాదస్తం? చదువు మానేసి నేను ఇంట్లో కూర్చొని ఏం చేయాలి?
పొలం పనులు చూడటానికి పాలేర్లున్నారు. వాళ్ళ మీద అజమాయిషీ చేయడానికి నాన్నున్నారు. ఇక్కడ నాకేం పనులున్నాయని ఇంటి దగ్గర ఉండేందుకు? పరాయి ఊర్లో చదువుకోవడానికి వెళ్ళేవారంతా కర్మ పట్టి కాదమ్మా, చదువు కోసం. పల్లెల్లో ఉండి ఎంతోమందికి చదువుకునే అవకాశం లేక బస్తీకెళ్ళి చదువుకుంటున్నారు. ఈ రోజుల్లో చదువు లేకుంటే మనిషికి విలువ లేదమ్మా. నువ్వు అనవసరంగా బాధపడుతున్నావు కానీ హైదరాబాద్లో మంచి మంచి హాస్టల్స్ ఉన్నాయి, అనేకమైన ఆధునిక సౌకర్యాలు ఉన్నాయి. నాలాంటి వాళ్ళు ఎంతోమంది అక్కడ ఉంటారు. నాకేమీ భయం లేదు, నేను వెళ్ళి అక్కడ చదువుకుంటాను అని తల్లికి నచ్చజెప్తున్న ధోరణిలోనే తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు హరి. కొడుకు మాటలు, తెలివితేటలు వెంకట్రామయ్యను ముగ్ధుని చేశాయి. బాగా చెప్పావు హరి, మీ అమ్మ పాతకాలం మనిషి. చదువు సందెల విలువ ఆవిడికేం తెలుసు? ఆమె ఏనాడైనా కాలేజీ ముఖం చూసిందా? ఎలిమెంటరీ స్కూల్ నుంచి హై స్కూల్ మెట్లే ఎక్కలేదు. ఇక ఆవిడకు లోకజ్ఞానం ఎలా తెలుస్తుంది? ఎంతోమంది రైతులు మనలాగే వేలకు వేలు ఖర్చు పెట్టి మన బిడ్డల్ని పట్నాలకు పంపి చదివిస్తున్నారు. వాళ్ళంతా తెలివిహీనులయ్యే పని చేస్తున్నారా? సరస్వతి అందరికీ అబ్బదురా. మీ అమ్మ మాటలకేం గాని నువ్వు కోరినట్లు నిన్ను హైదరాబాద్ పంపిస్తాను. అక్కడ మంచి కాలేజీ చూసి చేర్పిస్తాను. వెళ్ళి రంగయ్య మాస్టర్ని కలిసి అప్లికేషన్స్ ఫారమ్స్ అవి తెచ్చుకో అని భరోసాగా హామీ ఇచ్చాడు వెంకట్రామయ్య. అలాగే నాన్న, సంతోషంగా తలూపి బయటకు వెళ్ళాడు హరి. జానకమ్మకు లోలోపల మంటగా ఉంది. తనకేమీ తెలీదని పాతకాలం మనిషినని ఎత్తి పొడుస్తూ భర్త కొడుకు ఏకమై తనని ఎద్దేవా చేయడం ఆమెకు బాధ కలిగించింది. కొడుకు బయటకు వెళ్ళగానే వెంకట్రామయ్య భార్య ముఖంలోకి చూసి జాలీగా నవ్వాడు. ఏమిటోయ్ నీ ముఖం అలా మార్చుకుపోయింది? నీవు చదవరాదని అన్నందుకు బాధగా ఉందా? బాధెందుకు, ఉన్నమాటే అన్నారుగా. ఏదో వానాకాలం చదువు చదివాను. ఈ కాలేజీ చదువులు మట్టి మశానం, నాకేం తెలుసు? అదేదో మీ కొడుకు మీరు వెలగబెట్టండి అని ఉక్రోషంగా మూతి ముడిచిందామె. భార్య అలా ఉడుక్కోవడం ఆమెకి ఎంతో ఆనందాన్ని కలిగించింది. నిండుగా నవ్వాడు. ప్రేమపూరితంగా భార్యను దగ్గరకు తీసుకున్నాడు. కథని ఇక్కడితో ఆపుతున్నానండి. తర్వాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.